లయన్స్ ఇంటర్నేషనల్ జిల్లా త్రీ ట్వంటీ జీ ఆధ్వర్యంలో మీల్స్ ఆన్ వీల్స్ ద్వారా లయన్ ఘట్టమనేని బాబురావు జన్మదినం సందర్భంగా Lions Club of Karimnagar Balajinagar Lions Club of Srinidhi సౌజన్యంతో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు ఉచిత అన్నప్రసాద వితరణ చేయటమైనది. ఈ కార్యక్రమాలు గత ఏడు వందల రోజులుగా ఇక్కడ లయన్ సభ్యులు మరియు ఇతరులు పుట్టినరోజు మరియు వివాహ రోజుల్లో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలోని lion Morara Bhadresham, lion Hanmandla Rajireddy, lion Vasudevareddy, lion Galipalli Venkat, lion Arikontham Ravinder Reddy, అధ్యక్షులు బాలాజీ నగర్ లయన్ కుమారి రెడ్డి, శ్రీనిధి వివిధ క్లబ్ల నుండి వివిధ హోదా గల సభ్యులంతా పాల్గొన్నారని Meals on Wheels chief coordinator Ravikanti Krishnakishore తెలియజేశారు.
డాక్టర్ ఘట్టమనేని బాబురావు గారు ఇమీడియట్ పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని Lions Club of Karimnagar Balaji Nagar, Lions Club of Karimnagar Srinidhi తరపున నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇక్కడ గత ఏడు వందల రోజులుగా ఈ ప్రాంగణంలో రోజు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం మరియు అలాగే బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు పురస్కార పుట్టినరోజు పురస్కార ఇంటర్నేషనల్ డైరెక్టర్ గారి పుట్టినరోజు పురస్క పురస్కరించుకొని కూడా నిర్వహించడం జరిగింది. ఇలాగే ప్రతిరోజు మా లయన్ మెంబర్స్ యొక్క అలాగే ఎవరైనా karimnagar పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా కూడా వారి యొక్క పుట్టినరోజులు ప్లస్ అలాగే పెళ్లి రోజులు అలాగే ఇంకేమైనా శుభకార్యాల్లో కూడా ఇక్కడ దానం చేసేటువంటి అవకాశం లయన్స్ క్లబ్ తరపున మేము నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని Lions Club of Karimnagar Maneru chief coordinator Lion Krishnakishore గారు దీన్ని నిర్వహిస్తున్నారు రెగ్యులర్గా. వారు వారికి ఈ సందర్భంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే.
ఇమీడియట్ పాస్ట్ డైరెక్టర్ బాబురావు గారు జన్మదినం పురస్కరించుకొని ఈరోజు రాష్ట్రం అంతటా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారి యొక్క సేవలు, ఎందుకంటే అద్భుతమైనటువంటి సేవలు, ఒక ఆదర్శమూర్తి బాబురావు గారి సేవలు మరవలేనివి. ఆయన రాష్ట్రమంతటా అన్నదాన కార్యక్రమాలతో ఈరోజు మరి కార్యక్రమాలు మా క్లబ్లను చేస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు ఏడు వందల రోజు karimnagar మాతా శిశు సంక్షేమ కేంద్రంలో జరిగిన శుభ సందర్భంగా ఈ రెండు సందర్భాల పక్షాన మరి అన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ karimnagar లో ఆ ఇరవై ఆరు క్లబ్లు ఇక్కడ టోటల్గా చేస్తున్నాయి. ఈ